రాష్ట్రంలోని అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని రేవంత్ సర్కార్ భావిస్తోంది. ఈ క్రమంలో తొలి విడతలో ప్రభుత్వం డెబ్బై రెండు వేల మంది లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణానికి అనుమతి ఇచ్చింది. వారిలో పన్నెండు వేల మంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించారు. అందులో ఐదు వందల మంది బేస్మెంట్ స్థాయి వరకు పనులు పూర్తి చేశారు. అయితే బేస్మెంట్ స్థాయి ముగిసిన వెంటనే తొలి విడతలో లక్ష నగదును లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని ప్రభుత్వం చెప్పింది. తొలి దశలో నగదు లబ్ధిదారుల ఖాతాల్లో జమ కావాలంటే అసిస్టెంట్ ఇంజనీర్లు తనిఖీ చేసి బేస్మెంట్ పూర్తయిందని సర్టిఫై చేయాల్సి ఉంటుంది. దీంతో తాజాగా తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల తనిఖీ బాధ్యతను ప్రభుత్వం ప్రైవేట్ ఇంజనీర్లకు అప్పగించేందుకు చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం నూట ఇరవై ఐదు మంది ఇంజనీర్లు సహా కొత్తగా అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఇంజనీర్లను తీసుకొని ఈ ప్రక్రియను వేగవంతం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. తొలుత మూడు వందల తొంభై మందిని అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించుకునేందుకు మెయిన్ పవర్ సప్లయర్స్ కు ప్రభుత్వం బాధ్యత అప్పగించింది. ఇందుకు నోటిఫికేషన్ సైతం జారీ చేసింది. ఈ నెల పదకొండవ తేదీ వరకు దరఖాస్తు చేసుకునేందుకు వెసులుబాటు కల్పించింది. ఎంపికైన వారు గృహ నిర్మాణ శాఖ పరిధిలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేయాల్సి ఉంటుంది. తొలుత వీరితో ఒక సంవత్సరం ఒప్పందం చేసుకుంటారు. వీరికి నెలకు ముప్పై మూడు వేల ఎనిమిది వందల చొప్పున చెల్లించనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్నవారితో పాటు కొత్తగా విధుల్లో చేరే వారితో తనిఖీల ప్రక్రియను వేగంగా పూర్తి చేయించి లబ్ధిదారుల ఖాతాల్లో ప్రభుత్వం దశల వారీగా డబ్బులు జమ చేయనుంది.